RS Praveen Kumar గారు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో నిన్న RS Praveen Kumar గారు బీఎస్పీకి రాజీనామా చేసి నిన్న కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. సో దానికి సంబంధించి కొన్ని కీలక అంశాలు ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. తెలంగాణ వాదము, బహుజన వాదము ఏకమవ్వాలి, ఏకమయ్యింది ఇప్పుడు, రేపు ఫ్యూచర్ కూడా ఈ రెండింటిదే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే దళిత బంధు మీద సుదీర్ఘమైనటువంటి స్పీచ్ ఇచ్చారు. అంటే దళిత సమాజం ఏ విధంగా మోసపోతా ఉంది, మనం దళిత బంధు లాంటి ఒక విప్లవాత్మకమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చినా కూడా ఎందుకు దళితులు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు, ఎందుకు ఆ వర్గాలు మనల్ని విస్మరించరు అని చెప్పేసి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగాన్ని కూడా వారు చేయడం జరిగింది. నిన్న మేము కూడా అక్కడికి మీడియా తరఫున వెళ్ళడం జరిగింది. చాలా వరకు కూర్చున్నాం కానీ ఎక్కడ కూడా లైవ్లు అవి చేయలేదు. సో కాబట్టి దాదాపు ఒక 3 నుంచి 4 గంటల సేపు కేసీఆర్ ప్రసంగం నిన్న సాగింది. సో RS Praveen Kumar రాకను ఆయన స్వాగతిస్తూనే ఏ విధంగా ఈ బిడ్డలు, ఎందుకంటే RS Praveen Kumar ఎమ్మటి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఆయనతో పాటు చేరినటువంటి జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కాస్త ఆలోచిస్తారు, చదువుకున్నటువంటి వాళ్ళు కాబట్టి ఒక శిక్షణ శిబిరం లెక్క, శిక్షణ తరగతుల లెక్క నిన్న దాదాపు ఒక 3 నుంచి 4 గంటల స్పీచ్, రకరకాల ఉదాహరణలు చెప్తూ, రకరకాల అనుభవాలు చెప్తూ 1969లో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా ఉవ్వెత్తున ఎగిసిపడింది, తర్వాత ఏ విధంగా స్తబ్దుగా అడిగిపోయింది, తర్వాత మళ్ళా కేసీఆర్ దాన్ని ఏ విధంగా ప్రారంభించిండు, అలాగనే దళిత సమాజం ఏ విధంగా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలి, మనము దళిత బంధు లాంటి స్కీమ్ పెట్టుకొని ఈ వర్గాలను మనము ఆ అత్యున్నత స్థాయికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తే ఎందుకు దాన్ని తీసుకోలేకపోయినాయి, ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయినాయి, ఏ విధమైనటువంటి పొరపాటు జరిగింది, మన ప్రజలను ఎవరు మోసం చేసిర్రు, ఏ విధంగా ఆగం చేసిర్రు అనేటువంటి దాన్ని దాదాపు చాలాసేపు ఆయన చాలా చాలా రకాల ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పడం జరిగింది. ఒక నిన్నటి సభ ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా వెళ్ళిందనమాట. ఇక దాంతోపాటు రాజకీయాల గురించి మాట్లాడారు 1-2 సార్లు. మధ్యలో రాజకీయాల గురించి మాట్లాడితే ఎవరైతే ఇప్పుడు పార్టీని వీడి వెళ్తా ఉన్నారో, పార్టీ అప్పుడప్పుడు రాజకీయ పార్టీ అంటే ఎప్పుడు గెలుస్తూనే ఉండదు, ఓడుతూ ఉంటది, తట్టు తగులుతూ ఉంటది, దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఈ టైంలో పార్టీకి ఎండుదన్నగా ఉన్నటువంటి వాళ్ళు, అండగా ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే మనము పార్టీలో తీసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే వెళ్తా ఉన్నారో, పార్టీని కాదని ఎవరైతే వెళ్ళిపోతా ఉన్నారో వాళ్ళని మళ్ళీ తిరిగి రాజకీయాల్లోకి, మళ్ళీ పార్టీలోకి తీసుకునేటువంటి అవకాశం లేనే లేదు అని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టు వారు చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు అండగా ఉన్నటువంటి వాడే మన ఆత్మీయుడు, మన బంధువు కావచ్చు, మనల్ని ఇష్టపడేటువంటి వాడు కావచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిజంగా కూడా అధికారం కోల్పోయిన తర్వాత కష్టాల్లో ఉంది. ఆ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరి దారుణ వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇట్లా వెళ్ళిపోతున్నారు అంటే వీళ్ళు ఎంత స్వార్థపరులు అనే విధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ బీఎస్పీ నుంచి వచ్చినటువంటి ఆర్ఎస్పీ టీంకి కానీ వాళ్ళు బోధన చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని విషయాలను మనం మాట్లాడుకుంటే RS Praveen Kumar నిజంగా ఒక డేరింగ్ స్టెప్ అని చెప్పవచ్చు. ఇది ఒక డేరింగ్ స్టెప్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా సరే ఎక్కడ ఎటువైపు పోవాలని చూస్తారు అంటే అధికారం ఎటువైపు ఉంటే అటువైపు పోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి పోతే ఏదో ఒక పదవి వస్తుందని కావచ్చు, లేదనుకుంటే మనం రాజకీయంగానో ఆర్థికంగానో నిలదొక్కుకోవడానికి అవకాశాలు సదుపాయాలు ఉంటాయని చెప్పేసి ఆ వైపు పోతా ఉంటారు. కానీ నిన్నటి రోజున RS Praveen Kumar గారి నిర్ణయం నిజంగా ఒకంతకు ఆశ్చర్యం గురి చేయడంతో పాటు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని కూడా అనిపించేటువంటి విధంగా కనపడింది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మీద రకరకాల ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఈ పార్టీ మునిగిపోతుందని, మునిగిపోయే నావా అని, రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉండదని, ఇట్లాంటి రకరకాల ఆరోపణలు, రకరకాల వాదనల నడుమ నిజంగా RS Praveen Kumar ఇందులోకి రావడం అంటే నిజంగా బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇది 1000 ఏనుగుల బలం లాంటిదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి మాట.